ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల 25వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మగ్దలేనే మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి. పరిశుద్ధుడైన మత్తయి వ్రాసిన సువార్త 27వ అధ్యాయము 61వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. విచారం అన్నది ఎంత అర్థం లేని విషయం! అది నేర్చుకోదు, తెలుసుకోదు, కనీసం ప్రయత్నించదు. ఈ మరియలిద్దరూ కుమిలిపోతూ ప్రభు సమాధి ద్వారం దగ్గర కూర్చొని ఉన్నప్పుడు, ఇప్పటిదాకా పునరుత్థానోత్సవాలతో జయార్భాటంతో గడిచిన ఈ 2000 సంవత్సరాల గురించి వాళ్ళకేమైనా తెలుసా? మా ప్రభు వెళ్ళిపోయాడు అన్న ధ్యాసే గాని దాని వెనుక ఉన్న పరమార్థాన్ని ఏమన్నా గ్రహించారా? వాళ్ళకి దుఃఖ కారణమైన క్రీస్తు మరణం ద్వారానే మనందరి విమోచన కారణమైన జయశీలి క్రీస్తు లేచాడు. లెక్కలేనన్ని హృదయాల అంగలార్పులో నుండి పునరుత్థానం చిగురించింది. అయితే శోకోపహతులైన ఆ స్త్రీలు మరణబీజాన్నే చూస్తున్నారు గాని శాఖోపశాఖలుగా విస్తరించనున్న పునరుత్థానపు మొలకను గమనించడం లేదు. తాము ఏ సంఘటనను తమ ప్రభువు అంతిమ శ్వాసగా భావించారో ఆ సంఘటనే లోకాధిపతిగా ఆయన అభిషేకానికి నాంది అని గ్రహించడం లేదు. యేసు స్వరం తాత్కాలికంగా మూగబోయింది, తిరిగి 10 రెట్లు శక్తిగల పునరుజ్జీవానికే. కానీ ఆ స్త్రీలకిది ప్రస్తుతం అగమ్యగోచరం. విలపించారు, ఏడ్చారు, నీరసించి తిరిగి వెళ్ళారు. మళ్ళీ వాళ్ళ హృదయాలు కుదుటపడక తిరిగి సమాధి దగ్గరకు వచ్చారు. అయితే సమాధి సమాధే, సమాధికి స్వరం లేదు, తేజస్సు లేదు. మన జీవితాల్లోనూ ఇది అంతే. మనమంతా వనంలో సమాధిని ఆనుకొని దిగాలు పడి కూర్చుంటూ ఉంటాము. ఈ దుఃఖానికి ఉపశమనం లేదు, ఈ దుఃఖంలో ఏ ప్రయోజనమూ లేదు, దీని ద్వారా నాకు చేకూరే లాభమేమీ లేదు అనుకుంటూ ఉంటాము. కానీ మన లోతైన దుఃఖం వెనుక, అతి భయంకరమైన ఆపద వెనుక క్రీస్తు నిద్రిస్తూ ఉంటాడు, తన సమాధిలో విజేతగా తిరిగి లేవడానికి. చావు పొంచి ఉంది అని మనం అనుకునే చోట మన రక్షకుడు వేచి ఉంటాడు. ఆశలు ఎండిపోయిన తావుల్లో ఫలభరితమైన ప్రారంభం ఎదురు చూస్తూ ఉంటుంది. పేరుకుపోయిన కారు చీకటిలో తిరిగి మరెన్నటికీ అస్తమించని చిరుకాంతి కిరణం తళుక్కుమంటుంది. ఈ అనుభవాలన్నీ మన గుండెలో నిండిన వేళ ఇక మన తోటలో ఇప్పుడున్న సమాధి ఆ తోట అందాన్ని పాడు చేయదు. అక్కడక్కడ విచారపు నీడలున్నప్పుడే మన సంతోషం ప్రస్ఫుటమవుతుంది. దేవుడు స్థాపించిన ఉల్లాసపు దీపస్తంభాల వల్ల మన విచారపు క్రీనీడలు కూడా అందంగా కనిపిస్తాయి. ఆ నీడల్లో పూసిన పూలు ఇంపుగా కనిపించకపోవచ్చు. వాటిని కోసి మాల కట్టడానికి మనకు ఇష్టం లేకపోవచ్చు. కానీ అవి ఆత్మపుష్పాలు. ప్రేమ, ఆశ, విశ్వాసం, శాంతి, సంతోషాలు. ప్రతి క్రైస్తవుడి అంతరంగంలోనూ ఉన్న విచారపు సమాధి చుట్టూ వికసించే పరిమళ సుమాలు ఇవి. శోకాల కాలిబాట క్రీస్తు విశ్రమించిన చోట, గులాబీలు పూయవు ఈ తోట, ఇది ముళ్ళబాట. పరలోక దీవెనల గరికపూలు వికసించాలంటే ఈ చోటే మేలు. ఈ బాటలో సిలువ మోసినవాడు రాకుమారుడవుతాడు ముందునాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మాకొచ్చే శోకాలు, విచారాలు, దుఃఖంలో ప్రభువా నువ్వు మాతో ఉంటున్నావయ్యా, అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అయితే తండ్రి ఇలాంటి ముళ్ళబాటులో పయనిస్తేనే మేము ఆశీర్వాదాలు పొందుకుంటామని చెప్పేసి ప్రభువా, అయా ముందునాడు గొప్ప విజయాలు చూస్తామని చెప్పేసి ప్రభువా ఈ దినం వర్తమానం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అయా ఈ ముళ్ళ బాటలో పయనించడానికి ఇష్టపడే వాళ్ళంగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అవును తండ్రి, నీవు ముళ్ళబాటలోనే పయనించావు ప్రభువా. అయా ఆ ముళ్ళబాటలోనే పయనించి ప్రభువా మాకు అందరికీ విజయాన్ని ఇచ్చావయ్యా, పునరుత్థాన జయాన్ని ఇస్తూ వచ్చావు ప్రభువా. దేవా అలాగ మేము కూడా ఈ లోకంలో ఉన్న శ్రమల వైపు, శోధనల వైపు చూడకుండా ప్రభువా నీ తట్టు చూస్తూ ప్రభువా జయశీలుగా అయా మేము ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. పరిశుద్ధుడా, ఈ దినం తండ్రి మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క శాఖను గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, నీటిపారుదల శాఖ, రవాణా శాఖ, పోలీస్ శాఖ, రక్షణ శాఖ, ఆర్థిక శాఖ, ఇలాగ అనేకమైన శాఖలు ఉన్నాయి ప్రభువా. ఆ శాఖల్లో పనిచేసే వాళ్ళందరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి మంచి ఆయురాగ్యాలు దయచేయండి అయ్యా. వారిని అందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంటున్నాం తండ్రి. మరి ముఖ్యంగా మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వైద్యుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. శస్త్రచికిత్సలు చేస్తుండగా ప్రభువా అయా వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం దయచేసి మంచి జ్ఞానంతో ఆ శస్త్రచికిత్సలు విజయవంతంగా చేయడానికి సహాయం చేయండి అయ్యా. అలాగే నా నర్సులను బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. రోగుల మధ్య వారు ఎంతగానో ప్రభువా పరిచర్య చేస్తూ ఉంటుండగా తండ్రి వారికి ఇచ్చిన సమర్పణ బట్టి స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా మరింతగా రోగుల మధ్య పరిచర్య చేసేవారు ఉండటానికి వారికి కావాల్సిన మంచి ఆయురాగ్యాలు, బలము, శక్తిని దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగున ప్రభా మా దేశంలో ప్రభా నువ్వు ఇప్పటివరకు ఇచ్చిన శాంతి సమాధానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. ముందు ముందు మరింత శాంతి సమాధానం కూడా దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా ప్రభా ఎలక్షన్స్ కోసం మా యొక్క దేశాన్ని, రాష్ట్రాన్ని సిద్ధపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండేట్లుగా నీ కృపా, కాపుదల, భద్రత అనుగ్రహించమని వేడుకొంచు, ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.